ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ను అమృతధార పేరుతో అమలు చేస్తామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలియజేశారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రైతులు ఎరువుల వాడకం తగ్గించి పంటలు పండించాలని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కోరారు. కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ ఐఎన్ఎస్ నిర్దేశక్ను విశాఖపట్నంలోని నేవల్ డాక్యార్డులో ఈ రోజు ప్రారంభించారు. రాష్ట్రంలో చైనా తరహాలో విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తామని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలియజేసింది. వార్తల వివరాలు. రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ను అమృతధార పేరుతో అమలు చేస్తామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. జల్ జీవన్ మిషన్లో లోపాలు, ఇబ్బందులు సరిచేసి ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి ద్వారా తాగునీటిని అందిస్తామన్నారు. జల్ జీవన్ మిషన్ అమలుపై రాష్ట్ర స్థాయి కార్యశాలను ఈ రోజు విజయవాడలో ఆయన ప్రారంభించారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రతి జిల్లాలో నీటి సరఫరాకు ఉన్న ఇబ్బందులు, వనరులు తెలుసుకునేందుకు ఈ వర్క్షాప్ ఏర్పాటు చేశామని, పైప్లైన్ డిజైన్లు కూడా గందరగోళంగా ఉన్నాయని వాటిని కూడా సరిచేస్తామన్నారు. ఇంజనీరింగ్ అధికారులు కూడా పైప్స్ ద్వారా తగు రీతిలో నీటి ధార వచ్చేలా చూడాలని ఆదేశించారు. 2025 జనవరికి పూర్తి అయిపోయే ఈ ప్రాజెక్టును పొడిగించి మన రాష్ట్రానికి 70,000 కోట్ల రూపాయల నిధులు ఇవ్వాలని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ను కోరామన్నారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించి రైతు సమస్యలు తీర్చడానికి ప్రభుత్వం చిత్తశుద్దితో ఉందని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. నంద్యాల పట్టణంలో ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రం ఆర్ఏఆర్ఎస్ భవనంలో ఈ రోజు ఏర్పాటు చేసిన కిసాన్ మేళాలో మంత్రి ఎండీ ఫరూక్తో కలిసి పాల్గొన్నారు. రైతులు ఏర్పాటు చేసిన స్టాల్స్ను పరిశీలించిన మంత్రులు అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రైతులు ఎరువుల వాడకం తగ్గించి పంటలు పండించాలని, అందుబాటులో ఉన్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పంటలు పండించి మంచి దిగుబడులు సాధించాలని కోరారు.
ఆధునిక వ్యవసాయ పద్ధతులకు అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కిసాన్ మేళాలో ప్రధానంగా ఆధునిక వ్యవసాయ యాజమాన్య పద్ధతులు, అధిక దిగుబడినిచ్చే నూతన విత్తనాలు, పంటల సాగులో ఉపయోగించే యంత్రాలు మరియు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం గురించి ఇక్కడ అన్ని కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజు రైతులను ఈ యొక్క నదులను అనుసంధానం చేయాలి అనేటువంటి భాగంగానే ఈ రోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మా ముఖ్యమంత్రి గారు కూడా అనేకమైనటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నారు, నదులు అనుసంధానం చేస్తేనే అని చెప్పి.
కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ ఐఎన్ఎస్ నిర్దేశక్ను విశాఖపట్నంలోని నేవల్ డాక్యార్డులో ఈ రోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా సంజయ్ సేత్ మాట్లాడుతూ రక్షణ రంగానికి భారత నౌకాదళం చాలా కీలకమన్నారు. ఆత్మ నిర్భర్ భారత్లో భాగంగా అత్యుత్తమ సర్వే నౌకను రూపొందించేందుకు భారత నావికాదళం సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. Flag officer commanding in chief, Eastern Naval Command ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలో సీనియర్ సైనిక అధికారులు కూడా పాల్గొన్నారు. కాగా జీఆర్ఎస్ఈ కోల్కతాలో ఈ నౌక 80% స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మితమైంది. ఆత్మనిర్భరతపై భారత్ నావికాదళానికి ఉన్న విశ్వాసాన్ని, నౌకా నిర్మాణంలో భారతదేశం యొక్క నైపుణ్యాన్ని ఇది తెలియజేస్తోంది. నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోందని విశాఖపట్నంలోని తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఇది ప్రస్తుతం ఉత్తర దిశగా పయనిస్తోందని, దీని ప్రభావంతో మరో 48 గంటల్లో ఉత్తర, దక్షిణ కోస్తాలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని, గంటకు 35 నుండి 45 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి తెలియజేస్తూ.
ఇప్పుడైతే ఈ అల్పపీడనం మరింతగా బలపడి తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ చూస్తే ఇది వాయు దిశగా వెళ్తూ ఇటు north Tamil Nadu, next south coast Andhra Pradesh ఈ ప్రాంతం చేరి ఆ తర్వాత తదుపరి ఇది ఉత్తర దిశగా వెళుతూ అలాంగ్ the Andhra Pradesh Coast వెళ్ళే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ 48 అవర్స్ పీరియడ్ లో చూస్తే ఇటు దక్షిణ కోస్తా కొంతమేర, ఉత్తరాంధ్రకు అయితే ఎక్కువగా దీని యొక్క ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఇటు కాకినాడ, అనకాపల్లి, అటు విశాఖపట్నం, విజయనగరం ఈ జిల్లాలో కూడా భారీ వర్ష సూచన అయితే మనం ఇస్తున్నాం.
అనకాపల్లి జిల్లాలో తుఫాను కారణంగా భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండాలని సంయుక్త కలెక్టర్ ఎం జాహ్నవి తెలిపారు. ముఖ్యంగా జిల్లాలో వరి సాగు చేసిన రైతులు రాబోయే 2-3 రోజుల్లో వరి కోతలు వాయిదా వేసుకోవాలని తెలిపారు. ఇప్పటికే కోసిన పంటను సురక్షిత ప్రాంతాల్లో ఎత్తైన ప్రదేశంలో ఉండేలా చూసుకోవాలని, కోసిన పంటపై టార్పాలిన్ కప్పి వర్షపు నీరు చేరకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. కోతలు కోసే కళ్లాల్లో ఉన్న ధాన్యం రక్షణకు ఇప్పటికీ 600 టార్పాలిన్లను అవసరమైన రైతులకు పంపిణీ చేశామని తెలిపారు. వర్షాలు కారణంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా నేరుగా జిల్లా కంట్రోల్ రూమ్ నంబర్లు 8008901584 లేదా 9492821030కి ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
చెత్త పేరుకుపోకుండా చైనా తరహాలో రాష్టంలో విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తామని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఈ రోజు మంత్రి పర్యటించి పలు అభివృద్ది పనులను ప్రారంభించారు. అనంతరం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఆయన సమీక్ష నిర్వహించారు. 2027లో పుష్కరాలు జరగనున్న నేపథ్యంలో రాజమహేంద్రవరం అభివృద్దిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సమీక్షిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఉద్యోగ కల్పనే లక్ష్యంగా బీసీ స్టడీ సివిల్ సర్వీసెస్ శిక్షణా కేంద్రాలను ప్రారంభించామని వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. ఈ శిక్షణా కేంద్రాల ద్వారా నిరుద్యోగులు ప్రభుత్వ ఉద్యోగాలను పొంది రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని మంత్రి ఆకాంక్షించారు. వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో విజయవాడలోని గొల్లపూడిలో బీసీ స్టడీ సర్కిల్ను మంత్రి ఎస్ సవిత ఎన్టీఆర్ జిల్లా స్థానిక శాసనసభ్యులతో ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ,
కష్టపడి మీ గోల్ సక్సెస్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. 600 మందిలో మీరు 100 మంది సెలెక్ట్ అయినారంటే మీరు అందుకు క్వాలిఫై అయినట్లన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం. కాబట్టి మీకు భోజన వసతి ఏర్పాటు చేసాం, హాస్టల్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసాం, మంచి కోచింగ్ సెంటర్ని కూడా మనం పిలిపించాం. దయచేసి ఇక్కడున్న విద్యార్థులకు ఒక గొప్ప వరంగా ఫీల్ కావండి.
తెలుగు రచయిత పెనుగొండ లక్ష్మీనారాయణను 2024 సంవత్సరానికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వరించింది. దీపిక అభ్యుదయ వ్యాస సంపుటికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. గుంటూరులో న్యాయవాదిగా పనిచేస్తున్న పెనుగొండ లక్ష్మీనారాయణ 1972 నుంచి అభ్యుదయ రచయితల సంఘం తరపున జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో పలు బాధ్యతలు నిర్వహించారు. 1972లో సమిధ అనే కవితతో తన సాహిత్య ప్రయాణం ప్రారంభించిన ఆయన 2023లో జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన తొలి తెలుగు సాహితీవేత్తగా గుర్తింపు పొందారు. ఆపత్కాలంలో ఉన్న వారిని ఆదుకోవడంలో ఎన్సీసీ చేస్తున్న సేవలు అభినందనీయమని రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. తిరుపతి పశు వైద్య విశ్వవిద్యాలయంలోని ఎన్సీసీ కార్యాలయంలో విద్యార్థుల రక్తదాన శిబిరాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ, ఇటీవల విజయవాడలో సంభవించిన వరదల సమయంలో ప్రజలు ఇబ్బందులకు గురైతే ఎన్సీసీ విద్యార్థులు ఎంతో శ్రమించి సురక్షిత ప్రాంతాలకు ప్రజలను తరలించారన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 27వ తేదీ సాయంకాలం వరకు పంపించవచ్చు.
గ్రామాల్లో ఉపాధి హామీ పథకం కింద 15వ ఆర్థిక సంఘం నిధులతో చేపట్టే అభివృద్ది పనులను త్వరితగతిన ప్రారంభించి పూర్తి చేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమీత్ కుమార్ ఎంపీడీఓలను ఆదేశించారు. ఈ రోజు కలెక్టర్ కార్యాలయంలో పారిశుద్ధ్యం, హౌసింగ్, ఎంజీఎన్ఆర్ఈజీఎస్, తాగునీరు సంబంధిత అంశాలపై చిత్తూరు, పలమనేరు, కుప్పం, నగరి నియోజకవర్గాల వారీగా విడివిడిగా సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ను అమృతధార పేరుతో అమలు చేస్తామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలియజేశారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రైతులు ఎరువుల వాడకం తగ్గించి పంటలు పండించాలని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కోరారు. కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ ఐఎన్ఎస్ నిర్దేశక్ను విశాఖపట్నంలోని నేవల్ డాక్యార్డులో ఈ రోజు ప్రారంభించారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.